ములుగు జిల్లా వెంకటాపురం మండల కేంద్రంలో ఆదివాసీ నవనిర్మాణ సేన ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించి తహసీల్దార్ కార్యాలయానికి చేరుకున్నారు. అటవీ హక్కుల చట్టాన్ని పటిష్టంగా అమలు చేయాలని తహసీల్దార్ కార్యాలయ ఆవరణలో పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. అనంతరం స్థానిక తహసీల్దార్ వీరభద్ర ప్రసాద్కు పోడు సమస్యల మీద వినతి పత్రాలు అందజేశారు. అనంతరం ఆదివాసీ నవనిర్మాణ సేన వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షుడు నరసింహమూర్తి మాట్లాడుతూ రామచంద్రపురం గ్రామానికి ఆనుకొని ఉన్న యాభై ఎకరాల గ్రామ కంట భూమిని రెవెన్యూ అధికారులు ఎటువంటి నిబంధనలు పాటించకుండా అటవీ శాఖకు బదిలీ చేశారని ఆయన ఆరోపించారు.
రెవెన్యూ శాఖ షెడ్యూల్ ప్రాంతంలో షెడ్యూల్ భూములకు కేవలం కాపలాదారులు మాత్రమే అని వివరించారు. ఎన్నో ఏళ్లుగా రామచంద్రపురం ఆదివాసీల స్వాధీనంలో ఉన్న ప్రభుత్వ భూమిని అటవీ శాఖకు ఎలా బదిలీ చేస్తారని తహసీల్దార్ని ప్రశ్నించారు. అటవీశాఖ అధికారులు పోడు రైతులపైన చేస్తున్న వేధింపులు మానుకోవాలని అన్నారు. హక్కు పత్రాలుండి ట్రాక్టర్లతో దున్నితే కేసులు పెడతామని అనడం హాస్యాస్పదంగా ఉందన్నారు. ఆధునిక వ్యవసాయ విధానాలను అనుసరించకుండా చేతులతో దున్నాలా అని ఎద్దేవా చేశారు. ఆదివాసీలు హక్కు పత్రాలు లేని వాళ్ళని సాగులోకి వెళ్లొద్దని అటవీశాఖ అధికారులు అడ్డు చెప్పడం తగదని, హక్కు పత్రాలు రాని వారు ఇంకా లక్షల్లో ఉన్నారని గుర్తు చేశారు. హక్కు పత్రాలు ఉన్న ఆదివాసీ రైతులకు వెంకటాపురంలో ఉన్న స్టేట్ బ్యాంక్, గ్రామీణ వికాస్ బ్యాంక్, సహకార సొసైటీ బ్యాంకులకు ఎందుకు రుణాలు ఇవ్వడం లేదని నిలదీశారు. ముకునూరు పాలెం ఆదివాసీల పట్టా భూములను గిరిజనేతరులు ఆక్రమించుకున్నారని ఎన్నిసార్లు అధికారుల చుట్టూ తిరిగినా ప్రయోజనం లేదన్నారు. అసైన్మెంట్ భూములను కాజేసిన ఎల్టీఆర్తో పాటు పీఓటీ పెట్టాలని ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. పేసా చట్టం ప్రకారం ఇసుక క్వారీలో ఆదివాసీలకు మాత్రమే ఉపాధి కల్పిస్తారని అన్నారు. పెసా చట్టానికి విరుద్ధంగా ఏజెన్సీలో అక్రమంగా అటవీ శాఖకు బదిలీ చేసిన వేలాది ఎకరాల భూములను వెనక్కి తీసుకుని ఆదివాసీలకు ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. వరద ముంపుకు గురి అవుతున్న ఏకన్నగూడెం ఆదివాసీలకు ఇంటి స్థలాలు కేటాయించాలని అన్నారు. కబ్జా కాబడిన మూకునూరుపాలెం ఆదివాసీల పట్టా భూములను ఆదివాసీలకు ఇవ్వాలని తహసీల్దార్ని కోరడం జరిగింది. అన్ని సమస్యలపైన సానుకూలంగా స్పందించిన తహసీల్దార్ వీరభద్ర ప్రసాద్ త్వరలోనే పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు.
కేటాయించడం జరిగింది. వాస్తవంగా షెడ్యూల్ ప్రాంతంలో మరి ప్రభుత్వ భూములను బదిలీ చేయాలంటే ఖచ్చితంగా మరి పీసా చట్టాన్ని అనుసరించి మరి పీసా గ్రామ సభ పెట్టి స్థానికంగా ఉన్నటువంటి గిరిజనులు వన్ బై థర్డ్ మెజార్టీతో మరి భూ బదలాయింపుకు ఒప్పుకుంటే మాత్రమే భూ బదలాయింపు చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ ఇక్కడ రెవెన్యూ అధికారులు తమ ఇష్టానుసారంగా మరి తమల్ని అడిగే వాళ్ళు ఎవరు లేరంటూ ప్రభుత్వ వేలాది ఎకరాల ప్రభుత్వ భూములను ఈరోజు అటవీ శాఖకు కేటాయించడం జరిగింది. ఇది ఒక అక్రమమైనటువంటి పద్ధతిలో ఈ భూ బదలాయింపు అనేది జరిగింది. కాబట్టి మేము ఆదివాసీ నవనిర్మాణ సేన నుంచి మరి డిమాండ్ చేస్తున్నాం, అక్రమంగా వేలాది ఎకరాలు కట్టబెట్టిన అటవీ శాఖ అధికారులు కట్టబెట్టినటువంటి భూములన్నీ కూడా తక్షణమే వెనక్కి తీసుకోవాలి. అవన్నీ పీసా చట్టానికి వ్యతిరేకంగా జరిగినాయి కాబట్టి ఆ భూములు వెనక్కి తీసుకొని మరి నిరుపేదలైనటువంటి ఆదివాసీలకు ఇవ్వాలని చెప్పి మేము కోరుతున్నాం. అదేవిధంగా మరి పీసా చట్టం అనేది ఆదివాసీలకు ఒక స్వయం నిర్ణయ అధికారాన్ని ఇవ్వడం జరిగింది.
అదేవిధంగా స్వయం ఉపాధి కల్పించడానికి ఈ ప్రాంతంలో మరి ఇసుక క్వారీలు ఇవ్వడం జరిగింది. ఇసుక క్వారీల్లో మరి పీసా చట్టం ప్రకారము ఆదివాసీలే అందులో ఆదివాసీలకే పని కల్పించబడింది. కానీ కొంతమంది రాజకీయ నాయకులు మరి గిరిజనులు గిరిజనేతల మధ్య చిచ్చు రేపుతూ మరి వాళ్ళను మీకు కూడా హక్కు ఉంది, మీరు పోయి పని మీరు కూడా పోయి మరి పని అడగండి అని చెప్పి ఆదివాసీల మీదకు మరి అక్రమంగా మరి తోలి దాడులు చేపించేటటువంటి పరిస్థితి కూడా ఏర్పడ్డది. ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి మేము ఒకటే ప్రశ్న అడుగుతాం, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజన చట్టాలన్నీ కూడా మీరు మరి సక్రమంగా అమలు చేయండి. మేము అందరిలాగా గొంతెమ్మ కోరికలేమి కోరడం లేదు. మా చట్టాలను పటిష్టంగా అమలు చేస్తే మా అభివృద్ధి, ఆదివాసుల అభివృద్ధి మరి సక్రమంగా జరుగుతుందని ఈ సందర్భంగా ప్రభుత్వానికి తెలియజేస్తూ ఆదివాసీలకు సాగులో ఉన్న అందరికీ కూడా మరి పట్టాలు ఇవ్వాలని చెప్పి కోరుతున్నాం.